శ్రీ మాత్రే నమః. ప్రాణం పోయినా సరే డిసెంబర్ 8, 9 తేదీలలో ఈ ఒక్క వస్తువును ఎవరికీ ఇవ్వకండి, మీ జీవితం నరకం అవుతుంది. అసలు మేషరాశి వారు ఏ వస్తువుని ఎవరికి ఇవ్వకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదములో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, కృతికా నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. మేషరాశి వారు అసలు ఏ వస్తువుని ఎవరికి ఇవ్వకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు అసలు మేషరాశి వారికి డిసెంబర్ మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది గనక మనం చూసుకున్నట్లయితే గనక ముందుగా మేషరాశి వారికి డిసెంబర్లో వ్యాపార రంగంలో పరిశీలించినట్లయితే వ్యాపార రంగంలో సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతంగా అవుతాయని చెప్పవచ్చు. కొత్త శాఖలు ప్రారంభించడానికి అవకాశాలు కూడా ఉంటుందని చెప్పాలి. కొత్త వ్యాపారుల భాగస్వామితో లాభదాయకమైన ఒప్పందాలు కుదుర్చుకుంటారని చెప్పాలి. దీర్ఘకాలిక సంబంధాలైతే ఏర్పడబోతున్నాయని చెప్పాలి. ఇక పెట్టుబడులను పెట్టి మంచి సమయంగానే చెప్పవచ్చు. అయితే రిటర్న్స్ ఆశించిన విధానంగానే ఉంటాయని చెప్పాలి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగానే ఉంటాయి. కొత్త మార్కెట్ అన్వేషించవచ్చు. ప్రభుత్వం అనుమతి సులభంగానే లభిస్తుంది. అధికారులతో సహకారం కూడా ఉంటుందని చెప్పాలి. ఇక ఆన్లైన్ వ్యాపారం అవకాశాలు కూడా బాగా మెరుగుపడతాయని చెప్పాలి. మార్కెటింగ్ కూడా అయితే ఈ మేషరాశి వారికి బాగా కలిసి వస్తుందని చెప్పాలి. ఇక కొత్త టెక్నాలజీని పెట్టుబడిగా లాభం అయితే బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఇక మేషరాశి వారి ట్రేడింగ్ విషయాలకు వస్తే ఈ నెలలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవాలి. స్టాక్ మార్కెట్లో చాలా ఆచితూచి నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉండాలి. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అయితే రిటర్న్స్ కూడా మీరు ఆశించిన విధానంగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ పెట్టుబడులు లాభదాయకంగానే ఉంటాయి. ప్రాపర్టీస్ విలువలు అయితే పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక బంగారం, వెండి పెట్టుబడులు మంచి ప్రతిఫలాన్ని అయితే ఇస్తాయని చెప్పాలి.
ఇలా అయితే మీరు ఒక మెరుగుపడుతుందని చెప్పవచ్చు. ఇక మ్యూచువల్ ఫండ్స్ ద్వారా అయితే మీకు బాగా పెట్టుబడులు పెట్టుకోవచ్చని చెప్పవచ్చు. దాని ద్వారా మీరు బాగా లాభం అనేది కూడా చూడగలుగుతారు. ఇలా వ్యాపారస్తులకు వ్యాపార పరంగా అయితే బాగానే కనిపిస్తుంది. ఇక మేషరాశి వారికి ప్రయాణాల విషయాలకు వస్తే ఈ నెలలో ప్రయాణాలు అవకాశాలు పుష్కలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణ అవకాశాలు కూడా వస్తాయి. ఉద్యోగ రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, లేకపోతే చదువు రీత్యా కానీ విదేశాలు వెళ్ళే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక వృత్తిలో అయితే లాభం పొందవచ్చని చెప్పవచ్చు. అలాగే విద్యకు సంబంధించిన ప్రయాణాలు లాభదాయకంగానే ఉంటాయి. కొత్త వ్యాపారాలు అనుభూతులు కూడా పొందుతారని చెప్పవాలి. వ్యాపార పరంగా ప్రయాణాలు విజయవంతంగా పూర్తి చేసుకొని వస్తారని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు ఆనందంగా చేస్తారని చెప్పాలి. ఇక స్నేహితులతో కలిసి అయితే ట్రిప్పులకు వెళ్ళేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా మేషరాశిలో కనిపిస్తుంది. ప్రేమ జీవితంలో కనుక పరిశీలించినట్లయితే ఈ నెలలో ప్రేమ జీవితంలో మధురమైన క్షణాలు ఉంటాయి. వైవాహిక జీవితంలో పరిశీలించినట్లయితే వైవాహిక జీవితం కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అనుబంధం కూడా బాగానే పెరుగుతుంది. ఇక జీవిత భాగస్వామితో గొడవలు తగ్గుతాయి. సామరస్యంగా వ్యవహరణ చేస్తే గనక మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య ఉన్న గొడవలన్నీ కూడా సద్దుమణుగుతాయని చెప్పాలి. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. మీ భావాలను వ్యక్తపరచడానికి ఇది చాలా మంచి సమయంగానే చెప్పుకోవచ్చు. ఇక జీవిత భాగస్వామి కెరియర్లో మంచి పురోగతి అయితే ఉంటుందని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ప్రేమికులు మధ్య అపార్థాలు తొలగిపోతాయని చెప్పాలి. దాంపత్య జీవితంలో మధురమైన క్షణాలు ఉంటాయి. భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పవచ్చు. పిల్లలతో మంచి బంధం అయితే ఏర్పడుతుంది. ఇక ఈ మేషరాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయని చెప్పాలి. ఇక సంతానం కలగట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో ఈ సమయంలో సంతాన యోగం కనిపిస్తుందని చెప్పాలి. ఇక మేషరాశి వారి యొక్క ఆర్థిక స్థితి పరంగా మనం పరిశీలించినట్లయితే ఈ డిసెంబర్ మాసంలో ఆర్థిక స్థితి పరంగా అయితే మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పవచ్చు. వ్యాపార పరంగా అయితే బాగా లాభదాయకమైన సమయం ఉన్నది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో లాభాలన్నిటివి అధికంగా ఉంటాయి.
ఇక ఉద్యోగ పరంగా కూడా బాగానే ఉంటుంది కాబట్టి ఉద్యోగ ఆస్తులకు కూడా బాగానే ఉంటుంది. అయితే ఈ అనవసరపు ఖర్చుల విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఊహించని ఖర్చులు కూడా ఎదురయ్యేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసరపు ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఆర్థిక స్థితి అనేది బాగా మెరుగుపడుతుందని చెప్పవచ్చు. ఇక మేషరాశి వారికి ఈ నెలలో ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ప్రత్యేకంగా ఆరోగ్యంపై శ్రద్ధ అయితే అవసరమని చెప్పుకోవాలి. నిమితమైన వ్యాయామం చేయడం ద్వారా సరైన దృఢత్వాన్ని అయితే పెంచుకోగలుగుతారని చెప్పవాలి. ఆహార నియమాలు పాటించడం ద్వారా ఆరోగ్య సమస్యలు నియంత్రించుకోవచ్చు. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ధైర్యం అయితే చాలా అవసరం ఉంటుందనే చెప్పుకోవాలి. అయితే ఇక మేషరాశి వారికి ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంటుంది. మేషరాశి వారి విద్యా జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక మేషరాశి వారి విద్యా జీవితం అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పవచ్చు. మీరు గతంలో ఏవైతే పోటీ పరీక్షలు రాసి విఫలమై ఉంటారో ఈ సమయంలో మీరు ఆ పోటీ పరీక్షలలో అయితే గనక ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ సాధిస్తారని చెప్పాలి. ఇక విద్యార్థులు ఎవరైతే మీ విదేశాలకు వెళ్ళి పై చదువులు చదువుకోవాలనుకుంటున్నారో ఈ సమయంలో ఆ పై చదువులు చదువుకోవడానికి వీసా అప్రూవల్, ఇక పాస్పోర్ట్ ఇవన్నీ కూడా చాలా సజావుగా అయితే సాగిపోయి మీరు విదేశీకి వెళ్ళేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఇక మేషరాశి వారు డిసెంబర్ 7, 8, 9 తేదీలలో ఏ ఒక్క వస్తువును ఎవరికి ఇవ్వకూడదు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క సమయాలలో బయటకి ఏమైనా వస్తువులు ఇస్తే మాత్రం ఆ వస్తువుల వల్ల మనం చాలా నష్టపోతామని చెప్పాలి. కాబట్టి ఎవరికి ఒక్కొక్క సమయాల్లో ఏమీ ఇవ్వకూడదని చెప్పాలి. ఇప్పుడు ఆ వస్తువులు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు అంటారు కదా, అవి మాత్రం ఎవరికి ఇవ్వకూడదు. అంటే చెక్క, లవంగాలు, యాలకులు అలాగే అంటారు కదా, అవి మాత్రం ఎవరికి ఇవ్వకూడదు. అలాగే అవంటే చాలా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఎవరికైనా ఇస్తే మాత్రం మీరు నష్టపోతారు. ఈ డిసెంబర్ 7, 8 తేదీలో మాత్రం ఎవరికి ఇవ్వకండి. చూశారు కదా, అసలు డిసెంబర్ 7, 8 తేదీలలో ఏ వస్తువులు ఎవరికి ఇవ్వకూడదో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే మేషరాశి వారు ఉంటే షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి.